మల్లెపూలతో ఫేస్ ప్యాక్ వేసుకుంటే స్కిన్ ఇంత వైట్గా వస్తుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. సూపర్గా వచ్చింది స్కిన్ అయితే వైట్గా, బ్రైట్గా, స్మూత్గా, షైనీగా చాలా బాగొచ్చింది. సో ఇదైతే నేను కూడా ఇదే ఫస్ట్ టైం వేయటము, స్కిన్ మాత్రం సూపర్ వచ్చింది. హాయ్ అండి, నమస్తే, welcome back to మా ఇంటి బ్లాగ్. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా? ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియో అయితే మేము ముందుకు వచ్చేసినానండి. ఇవాళ వీడియోలో అయితే కనుక మల్లెపూలతో ఫేస్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది ఈ రోజు వీడియోలో అయితే మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి, ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. సో మల్లెపూలతో ఫేస్ ప్యాక్ ఏందని అనుకుంటారా? మేము చిన్నప్పుడు అయితే కనుక ఎండలకైతే బాగా తిరిగే వాళ్ళము. ఎండలకి తిరిగినామంటే ఆ చెమటకు చెమరకాయలు అనేది వచ్చేస్తాయి. చెమరకాయలు వచ్చినప్పుడు అయితే కనుక మేము యాపాకు సోప్ కానీ లేదంటే ఈ మాదిరిగా మల్లెపూలు అనేది తెచ్చుకొని బాగా చెమరకాయల పైన రుద్దేవాళ్ళము. సో ఒక రోజు రెండు రోజులు ఈ చెమరకాయల పైన మల్లెపూలు రుద్దితే కనుక చెమరకాయలు అనేది తగ్గిపోయేటివి. సో అంత బాగా వర్క్ అవుతాయండి మల్లెపూలు అయితే కనుక. 100% వర్క్ అవుతుందండి. మల్లెపూలతో ఫేస్ ప్యాక్ వేసుకుంటే స్కిన్ వైట్గా, బ్రైట్గా, స్మూత్గా, షైనీగా ఉంటుంది. అలాగే చెమరకాయలు అనేది రానికుండా, పింపుల్స్ రానికుండా, స్కిన్ అలర్జీ రానికుండా స్కిన్ అనేది స్మూత్గా, షైనీగా ఉంటుంది. సో కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది మనకి ఈజీగా తెలిసిపోతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. మిస్ కాకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడైతే కనుక మల్లెపూలు అయితే కనుక తీసుకున్నానండి. ఒక అర్ధ కప్పు అయితే మల్లెపూలు అయితే తీసుకున్నాను. సో మగ్గలైనా తీసుకోవచ్చు, ఈ మాదిరిగా ఇడిగిన పూలైనా తీసుకోవచ్చు. సో మగ్గలు ఉంటే కనుక ఇంకా మంచిగా వర్క్ అవుతుంది మన స్కిన్కి అనేది. సో మగ్గలు అయితే ఎక్కువ లేవు, ఈ మాదిరిగా ఇడిగిపోయినవి ఉన్నాయి నా కాడైతే కనుక. సో ఊర్లలో అయితే కనుక చెట్లకు మగ్గలు అనేది ఉంటాయి ఇప్పుడు సీజన్ కూడా. సో కొద్దిగా మగ్గలు అనేది తెంపుకొని ఫేస్కి అంతా కూడా రాసుకునే కూడా పింపుల్స్ అనేది తగ్గుతాయండి. సో అలా కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే కనుక మల్లెపూలు అన్నీ కూడా ఒకసారి మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకొని, సో మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే మనము ఒక 2 స్పూన్లు అనేది బియ్యం వేసేసుకొని స్పూన్తో అంతా దగ్గరికి తీసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి ఈ మాదిరిగా. సో ఫస్ట్ మనం మిక్సీ పట్టుకున్న తర్వాత 2 స్పూన్లు బియ్యం వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని అంతా కూడా స్పూన్తో మిక్స్ చేసేసి 2 స్పూన్లు నీళ్ళు వేసి ఈ మాదిరిగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలా. సో ఎక్కువ నీళ్ళు అనేది వేయకూడదు, ఒక 2 స్పూన్లు నీళ్ళు యాడ్ చేస్తే సరిపోతుంది, మెత్తగా అయిపోతుంది. అంతా కూడా ఒక బౌల్లోకి తీసి ఒక 1/4 టీ స్పూన్ పసుపు అనేది యాడ్ చేయాలా. విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది ఒకటి వేసుకోవాలా. సో మీ స్కిన్కు పసుపు పొడి సూట్ అవుతుంది అనుకుంటే కనుక వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. సూట్ అవ్వలేదంటే కనుక అస్సలు వేసుకోవద్దు. సూట్ అవుతుంది అనుకుంటే కొంచెం వేసుకోండి, ఒక 1/4 టీ స్పూన్ అంతా. సో ఇది బాయ్స్ కూడా యూజ్ చేయవచ్చునండి. బాయ్స్ అయితే కనుక పసుపు పొడి అనేది స్కిప్ చేసేయవచ్చు. సో ఈ మాదిరిగా అంతా కలిపేసుకుని ఒక 5 మినిట్స్ అలాగే వదిలేసేయాల. ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే మనం స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలి ఫేస్ అంతా కూడా. సో దానికి స్క్రబ్బింగ్ కావాల్సింది ఒక టమాటోలో అర్ధం కట్ చేసేసుకొని కొద్దిగా ఒక కాల్ టీ స్పూన్ అంతా చక్కెర వేసుకోవాలా. ఈ మాదిరిగా చక్కెర వేసుకొని ఫేస్ అంతా కూడా ఒకసారి కడిగేసుకొని మనం ఫేస్ అంతా కూడా స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలా. సో ఫస్ట్ టైం ఈ మాదిరిగా మనం ఫేస్ ప్యాక్ స్క్రబ్బింగ్ చేసుకోవాలంటే ఓన్లీ చక్కెర టమాటోతో మనం స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలా. సో మనము చేయంగా చేయంగా మన స్కిన్ అనేది స్మూత్గా వచ్చింది కాబట్టి సో ఫస్ట్ చేసినప్పుడు మాత్రమే చక్కెర అనేది వేసుకొని మనం స్క్రబ్బింగ్ చేసుకోవాలి. సెకండ్ టైం చేసినప్పుడు చక్కెర పౌడర్ అనేది చేసుకొని టమాటో చక్కెర పౌడర్ అనేది స్క్రబ్బింగ్ చేసుకోవాలి. ఎందుకంటే అప్పుడు మన స్కిన్ అనేది స్మూత్గా ఉంటుంది కాబట్టి చక్కెర అనేది అస్సలు యూజ్ చేయకూడదు. ఫస్ట్ చేసేటప్పుడే మనం చక్కెర అనేది యాడ్ చేసుకోవాలి. సెకండ్ టైం చేసినప్పుడు స్క్రబ్బింగ్ కోసము చక్కెర పౌడర్ అనేది తీసుకోవాలి. ఈ మాదిరిగా మనము స్క్రబ్బింగ్ చేసేసి ఒక 5 మినిట్స్ చేసేసి బాగా వాష్ చేసేసుకొని వచ్చినాక ఈ మాదిరిగా ఫేస్ ప్యాక్ అనేది వేసుకోవాలా. సో నీళ్ళతో ఒకసారి కడిగేసుకున్న తర్వాత మనం ఫేస్ ప్యాక్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ స్క్రబ్బింగ్ చేసుకున్న తర్వాత మనం ఫేస్ ప్యాక్ అనేది వేసుకోవాలి. అప్పుడు మన స్కిన్కి అనేది బాగా వర్క్ అవుతుంది ఇదైతే కనుక. సో మొత్తం కూడా ఈ మాదిరి ఫేస్ ప్యాక్ వేసేసుకున్నాక ఒక 15 నిమిషాలు మనం అలాగే వదిలేసేయాల. సో 15 నిమిషాల తర్వాత మనం అప్పుడు వాష్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి 15 నిమిషాలు అయింది, కొంచెం అయితే డ్రై అయింది. పూర్తిగా డ్రై కావాలని ఏం అవసరం లేదు, 15 నిమిషాలు ఉన్నిచ్చేయండి. ఇప్పుడైతే వాష్ చేసుకొని వచ్చా చూడండి, ఇక్కడ వాష్ చేసుకొని వచ్చినాను. ఎంత బాగా వచ్చిందో, స్మూత్గా ఉంది, అలాగే మంచి షైనీగా ఉంది. సో మనము ఫస్ట్ ఫేస్ ప్యాక్ చేసేటప్పుడు కానీ లేదా స్క్రబ్బింగ్ చేసేటప్పుడు కానీ స్కిన్ ఎలా ఉండిందో ఇప్పుడు చూడండి ఎలా ఉండదో, అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది కదా. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. సో మనకి ఎక్కువ కంటి కింద కానీ ఎక్కువ నలుపు ఉంటుంది, లేదంటే బ్లాక్ హెడ్స్ ఉన్నా, ఎక్కువ మనకు పింపుల్స్ మచ్చలు ఉన్నా కూడా ఈజీగా పోతాయండి. వారానికి 2 సార్లు అనేది ఈ ఫేస్ ప్యాక్ అనేది ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటా ఉన్నాను. సో నాలాంటి స్కిన్ మీకు కూడా కావాలనుకుంటే ఈ facial అనేది ట్రై చేయండి, సూపర్గా వచ్చింది. ఓకేనా, ఇంతేనండి ఈ వీడియో అయితే కనుక. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోదు ఫ్రెండ్స్ మన ఛానల్ అయితే కనుక. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మంది చూడగలుగుతారు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ప్లీజ్ మీరందరూ కూడా లైక్ చేయటం అస్సలు మర్చిపోద్దు. లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.